చెప్పండి దేవునికి, ప్రభువా నా నోటి ద్వారా నేను నీ గురించి మాట్లాడాలి, నా నోరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి, జ్ఞానయుక్తమైన మాటలు దయచేయండి, సమయోచితమైన మాటలు దయచేయండి, సందర్భ సహితమైన మాటలు దయచేయండి, జీవము కలిగిన మాటలు దయచేయండి, స్వస్థపరిచే మాటలు దయచేయండి, ప్రోత్సహించే మాటలు దయచేయండి, బలపరిచే మాటలు దయచేయండి. ఇవి మీరు అడగాలి దేవుణ్ణి, ఇవి మీరు అడగాలి. మనం ఏంటంటే షార్ట్ షార్ట్ ప్రార్థనలు చేస్తాం. ప్రభువా కంట్రోల్లో పెట్టు, ప్రభువా తోడుగా ఉండు, ప్రభువా లేకపోతే ఈ మాటలు మాట్లాడకుండా. ఇవి మాత్రమే కాదు, ఎలాంటి మాటలు నువ్వు మాట్లాడాలని కోరుకుంటున్నావు. నీ మాటలు, నీ నోటి మాటలు జీవజల ప్రవాహాల్లాగా ఉండాలి. హల్లెలూయా. నువ్వు మాట్లాడుతున్నా, నువ్వు పాటలు పాడుతున్నా ఒక ప్రత్యేకంగా ఉండాలి ప్రియ సహోదర ప్రియ సహోదరి. అది జరుగుతుంది ఎప్పుడు తెలుసా? నువ్వు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దాని గురించి. హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదర ప్రియ